Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.
ఫిలడెల్ఫియా కమ్యూనిటీ హాస్పిటల్ ఆధ్వర్యంలో మెగా వైద్య శిబిరం. పార్వతీపురం Manyam జిల్లా పాచిపెంట మండల కేంద్రం ఆర్సీఎం చర్చి వద్ద సాలూరు ఫిలడెల్ఫియా కమ్యూనిటీ హాస్పిటల్ సారథ్యంలో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఆదివారం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి లాజరస్ చౌదరి మాట్లాడుతూ వివిధ రోగాలతో బాధపడుతున్న రోగులకు 6 రకాల ఆరోగ్య సేవలను 5 వైద్య నిపుణులు పరీక్షలు చేసి సేవలు అందజేశారన్నారు. డాక్టర్ ఎన్టీఆర్ వైద్యమిత్ర సేవలు మరియు ఏపీఈహెచ్ఎస్ సేవలు ఫిలడెల్ఫియా ఆసుపత్రిలో కొనసాగుతున్నాయని చెప్పారు. వందల మంది రోగులకు వైద్య సేవలు అందజేశామన్నారు. డాక్టర్ శ్రావణ్ సత్య మాట్లాడుతూ గర్భిణీ స్త్రీల వైద్య పరీక్షలు, స్త్రీల కోసం సంపూర్ణ గైనకాలజీ సేవలు, కంటి చూపు పరీక్ష మరియు శస్త్రచికిత్సలు, జనరల్ సర్జరీ సలహాలు మరియు శస్త్రచికిత్సలు, డెంటల్ పరీక్ష చికిత్సలు, చర్మ వ్యాధుల సేవలు అందిస్తున్నామన్నారు. చర్చ్ ఫాదర్ రాయప్ప వసతి సౌకర్యం కల్పించినందుకు కృతజ్ఞతలు తెలియజేశారు.
ఫిలడెల్ఫియా లెప్రసీ హాస్పిటల్ సాలూరు తరపు నుంచి మేము పాచిపెంట గ్రామంలో అలాగే ఆర్సీఎం చర్చ్ దగ్గర మేము ఈరోజు మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఈ క్యాంప్ తరపున మేము సుమారు ఈరోజు ఒక 500 మందికి మేము వైద్యం ఇవ్వాలని మేము నిశ్చయించుకుని మేము ఇక్కడ వచ్చాము. అలాగే ఇప్పటికీ ఆల్రెడీ ఒక 100 మంది వరకు రావడం జరిగింది. అలాగే ఇక్కడ మేము ఒక 5 రకాల స్పెషాలిటీ డాక్టర్లు తీసుకురావడం జరిగింది. ఇక్కడ గైనకాలజీ, అలాగే జనరల్ మెడిసిన్, అలాగే డెంటల్, అలాగే చర్మ వ్యాధులకు సంబంధించింది, అలాగే లెప్రసీ స్క్రీనింగ్ కూడా చేస్తున్నారు. అలాగే దాంతోపాటు ప్రతి ఒక్క పేషెంట్కి బీపీ, అలాగే హైట్, వెయిట్, అలాగే ప్రతి ఒక్కరికి డయాబెటీస్ కోసం ఆర్బిఎస్ చేయడం జరుగుతుంది. రక్త పరీక్షలు జరుగుతున్నాయి ఇక్కడ. ఇదంతా ఉచితంగా జరుగుతుంది. ప్రతి ఒక్కరికి సేవలు ఇచ్చిన తర్వాత మేము ప్రతి ఒక్కరికి మెడిసిన్స్ కూడా ఉచితం జరుగుతుంది. అలాగే మాకు సపరేట్గా I team కూడా వచ్చింది. I team ద్వారా మేము ఈ ఐ చెకప్ చేసి, స్క్రీనింగ్ చేసి, ఎవరైతే క్యాటరాక్ట్ ఐడెంటిఫై అవుతారో వాళ్ళని మేము ఉచితంగా మేము రవాణా చేసి హాస్పిటల్కి, అలాగే అక్కడ ఉచితంగా సర్జరీలు చేసి మళ్ళీ వాళ్ళని తిరిగి పెట్టి చేస్తున్నాం, ఇవన్నీ కార్యక్రమం చేస్తున్నాం. ఈ ఫిలడెల్ఫియా లెప్రసీ హాస్పిటల్ సాలూరులో ఉంది. ఈ ఫిలడెల్ఫియా హాస్పిటల్కి ఎన్టీఆర్ వైద్య సేవ, అలాగే AP government employees health scheme కూడా సదుపాయం ఉంది. అలాగే ఇక్కడ గైనకాలజీ, అలాగే స్త్రీ మరియు ప్రసూతి విభాగము, అలాగే నేత్ర వైద్యము అంటే ఆఫ్థాల్మాలజీ ఉంది. సాధారణ శస్త్రచికిత్స అంటే జనరల్ సర్జరీ, ఏ విధమైన సర్జరీస్ ఈ చుట్టు ప్రాంతంలో ఎవరికైనా ఉన్నా వాళ్ళకి ఉచితంగా మేము సర్జరీలు చేసి తిరిగి మళ్ళీ మేము ఇంటి దగ్గర దిగబెడతాం. మేము శస్త్రచికిత్స అంటే ఆర్థోపెడిక్, ఎవరికైనా కాలు విరిగిపోవడం కానీ, ఎక్కడ ఫ్రాక్చర్ అవడం కానీ, సర్జరీస్ ఎక్కడైనా పడుతుందంటే మన లెప్రసీ హాస్పిటల్లో సాలూరులోని ఉచితంగా వాళ్ళకి అక్కడ సర్జరీలు చేయబడతాయి. అలాగే యాక్సిడెంట్ల ద్వారా కానీ ఎక్కడన్నా వాళ్ళకి ప్రమాదం జరిగితే పాలిట్రామా ద్వారా కూడా వాళ్ళకి అక్కడ ఉచితమైన సర్వీసులు జరుగుతాయి. ఈ చుట్టు ప్రాంతాల్లో చాలా మంది గమనించాలి. చాలా మంది vizianagaram అలాగే విశాఖపట్నం చాలా మంది దూరం వెళ్తూ ఉంటున్నారు. అలాగే మీరు అందరూ గుర్తించుకోవాలంటే ఫిలడెల్ఫియా లెప్రసీ హాస్పిటల్లో ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా వాళ్ళకి ఉచితమైన సర్జరీలు పూర్తిగా ఉచితంగా జరుగుతున్నాయి. కాబట్టి మీరందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఈ రోజు మేము ఈ మెడికల్ క్యాంప్ కి 35 మంది స్టాఫ్ తో వచ్చాము. అలాగే మాకు ఫిలడెల్ఫియా లెప్రసీ హాస్పిటల్ కి టిఎల్ఎం కాలేజ్ ఆఫ్ నర్సింగ్ అనే నర్సింగ్ కాలేజ్ కూడా ఉంది. ఈ రోజు సుమారు 15 మంది పిల్లలు కూడా అక్కడి నుంచి కాలేజ్ నుంచి క్యాంప్కి రావడం జరిగింది. వాళ్ళు కూడా ఈ రోజు ఉండడం వల్ల ఎంతో మందికి బీపీ అలాగే ఈ చెకప్ అంత ఐడెంటిఫై చేయడానికి వాళ్ళకు అయింది. అలాగే మాకు డిఎంఎల్టి కోర్స్ కూడా ఉందండి. టిఎల్ఎం ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ కూడా మా దగ్గర ఉంది. అలాగే వాళ్ళకి డిఎంఎల్టి స్టూడెంట్స్ కూడా ఇక్కడ ఉన్నారు. తద్వారా మాకు ఇక్కడ చాలా మందికి, అనేక మందికి ఆర్బిఎస్ పరీక్షలు, అలాగే మలేరియా, డెంగ్యూ పరీక్షలు ఉచితంగా చేయడానికి మాకు సదుపాయాలు ఎన్ని మేము కల్పించాలని మేము ఇక్కడికి వచ్చాము. మేము అలాగే ఎవరికైనా ఏ రోజైనా ఎక్కడైనా ఇలాగా ఫ్రీ మెడికల్ క్యాంప్స్ వాళ్ళకి కావాలి అంటే జస్ట్ మా హాస్పిటల్కి మీరు సంప్రదించండి. సంప్రదిస్తే మేము మా టీం తోటి మేము ఉచితంగా వచ్చి ఉచితంగా మందులు మేమే తీసుకుని వచ్చి మేము అందరికి ఇస్తాం. అలాగే ఈరోజు వచ్చిన ప్రతి ఒక్క పేషెంట్కి ప్రతి ఒక్కరికి.
నా పేరు డాక్టర్ శ్రావణి సత్య అండి. మేము సాలూరు తంగరాజు హాస్పిటల్ నుంచి వస్తున్నాము. ఇక్కడ వైద్య శిబిరం పెద్ద మెగా మెడికల్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాం. ఈరోజు ఉదయం 8:30 నుంచి స్టార్ట్ చేసాము. ఇక్కడ అందరికీ తనిఖీలు చేస్తున్నాము. జనరల్ స్కిన్కి సంబంధించిన వాళ్ళకి, గైనిక్ ప్రాబ్లమ్స్, ఇంకా ఇంకేమైనా గర్భిణీ స్త్రీలకు కానీ, లేదంటే పిల్లలకు సంబంధించిన విషయాలు కానీ, నెలసరికి సంబంధించిన విషయాలు కానీ, ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా, కడుపులో కంతులు ఉన్నా కానీ, కంటికి సంబంధించిన ప్రాబ్లమ్స్, డెంటల్కి సంబంధించినవి, మొత్తం అన్ని రకాల సంబంధించిన తనిఖీలు చేయబడతాయి. ఇక్కడ కావాల్సిన మందులు ఇక్కడ ఇస్తున్నాము. ఏదన్నా అవసరమైన ఇంకా ట్రీట్మెంట్ కావాల్సింది, ఇంకా ఎక్కువ ట్రీట్మెంట్, స్కానింగ్స్ అలాంటివి ఏమైనా అవసరం ఉంటే తంగరాజు హాస్పిటల్కి తీసుకొచ్చి అక్కడ కూడా వైద్యం అందిస్తాము. అక్కడ నుంచి ఆపరేషన్ కూడా ఆరోగ్యశ్రీ సర్వీసెస్ అవుతాయి. మా హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ సంబంధించిన కంటికి సంబంధించినవి, గర్భిణీ స్త్రీలకి హిస్టెక్టమీ, తర్వాత కంటి ఆపరేషన్లు అన్నీ అవుతాయి. అన్నీ ఫ్రీగానే ఆరోగ్యశ్రీ ఎన్టీఆర్ వైద్య సేవలు అవుతున్నాయి. అన్నిటికీ ఫ్రీగా ఆపరేషన్లు చేస్తాం.
కంటిన్యూ ప్రాసెస్ అనేది.
కంటిన్యూస్ ప్రాసెస్ అండి ఇది. గత 2 సంవత్సరాల నుంచి ఆరోగ్యశ్రీ సర్వీసెస్ అవుతున్నాయి. ఇప్పుడు కంటిన్యూస్ గా ఆరోగ్యశ్రీ సేవలు ఇంకా అందిస్తూనే ఉన్నాము. ఈహెచ్ఎస్ కూడా ఉంది మాకు. సో ఈహెచ్ఎస్ లో కూడా అన్ని సర్జరీలు జరుగుతున్నాయి. ఇంకా లాప్రోస్కోపిక్ సంబంధించిన కూడా ఇప్పుడు మేము ట్రీట్మెంట్ చేస్తున్నాము. దానికి ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్స్ అవుతున్నాయి, పిల్లలు పుట్టకుండా ఆపరేషన్స్ అవుతున్నాయి, తర్వాత గర్భసంచి తీయడం ఆ ఆపరేషన్లు కూడా అవుతున్నాయి. అన్ని కూడా తనిఖీలు మాకు గత 2 సంవత్సరాల నుంచి జరుగుతున్నాయి. మూడో సంవత్సరం ఇది ఆరోగ్యశ్రీ సేవలు అందిస్తున్నాము.